హాయ్ అండి. ఇవాల్టి వీడియోలో అయితే తక్కువ ఖర్చుతో స్నాక్ అయితే చూపిస్తానండి. చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుందండి. పిల్లలు అప్పుడప్పుడు తినడానికి ఏమైనా అడుగుతూ ఉంటారు కదండి, అలాంటప్పుడు ఇలా తొందరగా పది పదహైదు నిమిషాల్లో బొరుగులు బెల్లం కలిపి స్నాక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఇవి చేసుకోవడానికి మన దగ్గర బొరుగులు ఇంకా బెల్లం ఉంటే సరిపోతుందండి. అలాగే రెగ్యులర్గా చేసుకునే బొరుగు ముద్దల్లా కాకుండా చిక్కీ షేప్లో అయితే చూపించానమాట. నార్మల్గా బొరుగు ముద్దలు చేయాలంటే చేతులు బాగా కాలిపోతాయండి. సో ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి. ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్తో రెండు బౌల్ల బొరుగులు అయితే వేసుకోవాలండి. బొరుగుల్ని ఇలా వేయించుకున్నామంటే ఒకవేళ మెత్తబడిపోయి ఉంటే లైట్గా క్రిస్పీగా అవుతాయన్నమాట. ఒకవేళ మీరు తెచ్చుకున్న బొరుగులు క్రిస్పీగా ఉన్నట్లయితే ఈ ప్రాసెస్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ప్యాన్లో బొరుగుల్ని కొద్దిసేపు గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే అవి క్రిస్పీగా అయిపోతాయన్నమాట. అలా అయిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో మనం బొరుగులు ఏ బౌల్తో అయితే తీసుకున్నామో అదే బౌల్తో ఒక హాఫ్ వరకు బెల్లం పొడి అయితే వేసుకోండి. బెల్లం పొడి వేసుకున్న తర్వాత జస్ట్ కొద్దిగా నీళ్లు వేసుకొని బెల్లాన్ని అయితే బాగా కరగనివ్వండి. బెల్లం కరిగే కొద్దీ బెల్లం అయితే కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి. రెగ్యులర్గా చేసుకునే వాళ్ళకైతే ఇది ఈజీగా తెలిసిపోతుందనమాట. ఒకవేళ ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే ఇలా బెల్లం ఉడకడం స్టార్ట్ అయినప్పటి నుంచి పాకం అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. మనం చిక్కీల్లాగా ఏవైనా చేసుకునేటప్పుడు పాకం అయితే ముదురు పాకం రావాలండి. కొద్దిసేపటికైతే బెల్లం ఇలా ముదురు రంగులోకి వస్తుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా పాకాన్ని తీసుకొని నీళ్ళల్లో వేసి, నీళ్ళల్లో వేసిన తర్వాత కొద్దిసేపు నీళ్ళల్లో వీడియో క్లిప్లో చూపించిన విధంగా కడిగినట్లు చేయండి. అలా చేయటం వల్ల ఆ ఉండ అయితే గట్టి పడిపోతుందండి. అలా గట్టి పడిపోయిన తర్వాత ఆ ఉండని గిన్నెకి సైడ్ కొట్టి చూసారంటే టంగ్ అనే సౌండ్ రావాలన్నమాట. అలాగే ఇంకొద్దిసేపు ఉండనిచ్చి దాన్ని చేత్తో తుంచుకుంటూ ఉన్నామంటే ఈజీగా విరిగిపోతుందండి. అలా విరిగిపోయిందంటే పాకం అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇంకా ఈ పాకం చెక్ చేసుకునే టైంలో గ్యాస్ని అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసుకోండి. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న బొరుగులు వేసేసుకొని బొరుగులు మొత్తం బెల్లం పాకలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. అలాగే గ్యాస్ని అయితే సిమ్లోనే ఉంచుకోవాలండి.
ఒక రెండు నిమిషాల పాటు సిమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకున్నారంటే బొరుగులు మొత్తం బెల్లం పాకంలో బాగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. మొత్తం ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మొత్తాన్ని నెయ్యి రాసి పెట్టుకున్న బటర్ పేపర్ పైకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకుంటే కనుక ఏదైనా ఒక ప్లేట్లో నెయ్యి రాసేసుకొని దాంట్లోకైనా వేసుకోండి, సరిపోతుంది. బటర్ పేపర్ పైన వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ గరిటెకు ఉండేది మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ఒక కత్తితో ఇలా అంతా ఈవెన్గా వచ్చేలాగా చేసుకోవాలండి. మొత్తం అంతా కూడా స్క్వేర్ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. మొత్తం స్క్వేర్ షేప్లో చేసుకున్న తర్వాత ఆ గరిటెతోనే కొద్దిగా వీడియో క్లిప్లో చూపించిన విధంగా తడుతూ మనకి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా చేయొచ్చండి. మనకు చిక్కీ అంత పలుచగా కాకుండా కొద్దిగా మందంగానే ఉంచుకోండి. ఇది చేత్తో ఒత్తుకున్నా కూడా పెద్దగా కాలదండి. సో చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసేసుకొని నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. తర్వాత ఒక చపాతీ కర్ర తీసుకొని మొత్తం అంతా ఈవెన్గా వచ్చేలాగా కొద్దిగా లైట్గా ప్రెస్ చేయండి. మరీ ఎక్కువగా ప్రెస్ చేయకండి, మొత్తం విడిపోతుందన్నమాట. మొత్తం అంతా ఇలా ఈవెన్గా అనుకున్న తర్వాత ఎక్కడైనా బొరుగులు పైకి వచ్చినట్లు అనిపిస్తే కనుక వాటిని లోపలికి నొక్కేసి కొద్దిగా ప్రెస్ చేసినట్టు అనండి. తర్వాత కొద్దిసేపు వదిలేసి లైట్గా చల్లారనివ్వండి. అది గోరువెచ్చగా ఉన్నప్పుడే కత్తితో కానీ లేదంటే పిజ్జా కట్టర్తో కానీ మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఘాట్లు పెట్టుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా పెట్టుకోండి, బొరుగులు అయితే విడిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఘాట్లు పెట్టుకుంటూనే ఇంకొక వైపు బొరుగుల్ని ఇంకొక చేత్తో పట్టుకుంటూ చేసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగే కొద్దిగా జాగ్రత్తగా ఘాట్లు పెట్టేసుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకునేటప్పుడు మధ్యలో బొరుగులు అయితే కొద్దిగా పైకి వస్తాయండి. వాటిని మళ్ళీ చేత్తో నొక్కుకొని అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం అన్నీ స్క్వేర్ షేప్లో ఘాట్లు పెట్టేసుకోవాలి. నిలువుగా ఘాట్లు పెట్టేసిన తర్వాత అడ్డంగా కూడా ఘాట్లు పెట్టేసి కొద్దిసేపు అయితే వదిలేయండి. కొద్దిసేపు వదిలేసి ఒక్కొక్క ముక్కని సపరేట్గా తీసుకున్నామంటే బొరుగుల అచ్చు అయితే వస్తుందండి. చూశారు కదా ఎంత బాగా వచ్చాయో. ముద్దలు చేసే పని లేకుండా ఇలా సింపుల్గా చేసి పెట్టండి, పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అవే ముద్దలు చేశారంటే వాళ్ళు కొరకలేక కష్టపడిపోతారండి. సో ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను వీటిని ప్రిపేర్ చేసింది నిన్నే అన్నమాట. ఈ రోజుటికే మొత్తం అయిపోయించేశారండి.
ఇంకా ఇలాంటివి ఏవైనా చేసి పెట్టినప్పుడు స్నాక్స్ బాక్సులు అయితే వాళ్ళే సర్దుకుంటారండి. చాలా ఇష్టంగా ఎత్తుకెళ్తారనమాట. సో మీరు కూడా మీ పిల్లలకి ఒక్కసారి ఇలా బొరుగులు అచ్చు ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారని అనుకుంటున్నానండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.